శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. కార్తీక పురాణములోని ఒక చక్కటి కథను తెలుసుకుందాము. ధర్మదత్తుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయన మహా ఆచారవంతుడు, నియమనిష్టలు కలిగినవాడు. కార్తీక మాసములో ఆయన మరింత భక్తి శ్రద్ధలతో జీవితాన్ని కొనసాగిస్తూ ఉండేవాడు. కార్తీకములోని ఒక రోజున ఆయన నదీ స్నానం చేసి దైవ దర్శనానికి వెళుతూ ఉండగా దిగంబరంగా ఉన్న ఒక రాక్షసి ఎదురవుతుంది. దానిని చూడగానే ఆయన భయపడిపోతాడు. ఆ సమయంలో ఆయన తన తడి జుట్టును సరిచేసుకుంటాడు. అప్పుడు కొన్ని నీటి బిందువులు వెళ్ళి ఆ రాక్షసునిపై పడతాయి. ఆ వెంటనే ఆ రాక్షసి శాంతించి ధర్మదత్తుడి విషయంలో ధర్మదత్తుడికి వినయంతో నమస్కరిస్తుంది. హఠాత్తుగా ఆ రాక్షసి అలా మారిపోవడంతో ధర్మదత్తుడు ఆశ్చర్యపోతాడు. అతని కారణంగా అతనికి పూర్వజన్మస్మృతి కలిగిందని ఆ రాక్షసి చెబుతుంది. పూర్వజన్మలో సౌరాష్ట్ర ప్రాంతంలో నేను ఒక భా బ్రాహ్మణుడికి భార్యగా ఉండేదానిని. అయితే ఎప్పుడూ కూడా భర్తతో గొడవ పడుతూ ఉండేదానిని. అందువలన అందరూ నన్ను కలహ అని పిలుస్తూ ఉండేవారు. చుట్టుపక్కల వారి విషయంలో చాలా కఠినంగా వ్యవహరించేదానిని. నన్ను మార్చడానికి ఎవరు ఎన్ని విధాల ప్రయత్నించినా నేను వినిపించుకోలేదు. నా భర్తను నేను ఎప్పుడూ ప్రేమగా చూసుకున్నది లేదు. ఆయన ఆకలితో ఉన్నప్పుడు అనురాగంతో వడ్డించింది లేదు. దాంతో ఆయన మరో వివాహం చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. ఈ విషయం తెలియగానే నేను విషం తీసుకుని మరణించాను. నా గురించి ఉన్నది ఉన్నట్టుగా చిత్రగుప్తుడు యమధర్మరాజుకి విన్నవించాడు. దాంతో నాకు అనేక కఠిన శిక్షలు విధించారు. చివరికి ప్రేత శరీరంలో ఐదు వందల సంవత్సరాలుగా ఆకలితో తిరుగుతూ ఉన్నాను. పుణ్యాత్ముడువైన నీ కారణంగా నువ్వు చేసిన కార్తీక నదీ స్నానము నీటి బిందువులు నాపై పడటం వలన నేను పూర్వజన్మస్మృతి కలిగి నాకు పూర్వజన్మస్మృతి కలిగిందని చెబుతుంది. ఇక నేను ఈ ప్రేత శరీరంలో ఉండలేను. ఈ ప్రేత శరీరం నుంచి విముక్తి పొందడానికి నేను ఏమి చేయాలి? వందల సంవత్సరాలుగా అనుభవిస్తున్న ఈ బాధ నుంచి నేను ఎలాగ బయటపడాలి అని కలహ అడిగింది. అందుకు ధర్మదత్తుడు స్పందిస్తూ, పుణ్యకార్యాలను ఆచరించడం వల్ల నే ఇటువంటి దారుణమైన పరిస్థితులు రాకుండా ఉంటాయి. కానీ ప్రేత శరీరంలో ఉన్న నీకు దాన ధర్మాలు, వ్రతాలు, నోములు అనుసరించే అవకాశం లేదు. అందువలన నీ నీ ప్రమేయముతో, నీ ప్రయత్నంతో ఈ పరిస్థితి నుంచి విముక్తి పొందడం సాధ్యం కాదు. నేను ఆచరించిన కార్తీక వ్రతములోని కొంత పుణ్యాన్ని నీకు ధారపోస్తాను. అలా చేయడం వలన నీకు విముక్తి లభిస్తుంది అని చెబుతాడు. అందుకు కలహ ఆనందిస్తుంది. ధర్మదత్తుడు కార్తీక వ్రతం చేసిన పుణ్యము నుంచి కొంత పుణ్యాన్ని ఆమెకు ధారపోస్తాడు. వెంటనే కలహ ప్రేత శరీరం నుండి విముక్తి కలుగుతుంది. ఆమె కోసము విష్ణుదూతలు దివ్య విమానములో దిగి వస్తారు. ఎవరో తెలియని ఒక స్త్రీ కోసము ఆయన పుణ్యములో కొంత ధారపోసినందుకు ధర్మదత్తునికి విష్ణుదూతలు అభినందిస్తారు. ధర్మదత్తుడు చేసిన పుణ్యకార్యాల వలన ఆయనకి తన ఇద్దరి భార్యలతో పాటు విష్ణు సాన్నిధ్యము లభిస్తుంది. ఆయన చేసిన ఈ పుణ్య ఈ పుణ్యకార్యము వలన ఆ తర్వాత కాలంలో ఆయన దశరథ మహారాజుగా జన్మిస్తాడు అని చెబుతారు. ఆయన భార్యలు ఇద్దరూ కూడా మళ్ళీ ఆయనతోనే జీవితాన్ని పంచుకుంటారని చెబుతారు. ఇక ఆయన ఆయన చే విముక్తి పొందిన కలహ కూడా అప్పుడు ఆయనకి మూడో భార్య అవుతుందని చెబుతారు. సాక్షాత్తు విష్ణుమూర్తి ఆయనకు కొడుకుగా పుడతారని అంటారు. ఓ పృథు మహారాజా, చూసారా, కార్తీక వ్రతాన్ని ఆచరించడం వలన వచ్చే పుణ్యములో కొంత దారపోయడం వల్ల విష్ణులోక ప్రాప్తి కలుగుతుందంటే ఈ వ్రతం ఎంతటి శక్తివంతమైన అయినదో అర్థమవుతోందా అనేసి నారదుడు మహా నారదుడు పృథు మహారాజుకి కార్తీక వ్రత మహత్యం గురించి, కార్తీక మాసం గొప్పదనం గురించి ఇలా కథగా చెప్పారనమాట అండి. ఇక ఓ విష్ణుదూతలారా, భూలోకవాసులంతా ఎంతగానో దాన ధర్మాలు చేస్తున్నారు, నోములు వ్రతాలు ఆచరిస్తున్నారు. అసలు విష్ణుమూర్తికి అత్యంత ప్రీతికరమైనది ఏది? దేనిని ఆచరించడం వలన విష్ణులోక ప్రాప్తి కలుగుతుంది? దయచేసి ఈ ఒక్క విషయాన్ని తెలియజేయగలరు అని ధర్మదత్తుడు కోరుతాడు. అప్పుడు విష్ణుదూతలు, ధర్మదత్త, ఈ విషయం తెలుసుకోవాలంటే ఇప్పుడు మేము చెప్పబోయే కథను శ్రద్ధగా వినండి అని విష్ణుదూతలు ధర్మదత్తుడికి కథ చెప్పడం మొదలు పెడతారు. పూర్వము కాంచీపురాన్ని ఒక చోళరాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ప్రజలను ఎంతో ప్రేమగా చూస్తూ ధర్మబద్ధమైన పాలన అందిస్తూ ఉండేవాడు.
అనునిత్యము విష్ణుమూర్తిని అర్చించేవాడు. ఒక రోజున ఆయన విష్ణుమూర్తి ఆలయానికి వెళ్ళి బంగారు పుష్పాలతో స్వామి పాదాలను పూజిస్తాడు. ఆ తరువాత ఆ ఆలయంలోనే కొంతసేపు ఉండిపోతాడు. ఆ సమయంలో విష్ణుదాసు అనే పేరు గల ఒక బ్రాహ్మణుడు ఆ ఆలయానికి వస్తాడు. స్వామిని దర్శనం చేసుకుని తాను తెచ్చిన తులసి దళాలతో స్వామిని పూజిస్తాడు. అది చూసిన చోళరాజు ఆగ్రహావేశాలు ఆగ్రహావేశాలు కలుగుతాయి. తాను బంగారు పుష్పాలతో స్వామిని పూజిస్తే వాటిని కప్పివేసే తులసి దళాలతో పూజ చేస్తావా అని విష్ణు దా దాసునిపై మండిపడతాడు. పేదవాడికి అంతకంటే ఏమీ చేతనవుతుంది? వాళ్ళకి భక్తి అంటే ఎలా తెలుస్తుంది? వాళ్ళలో అసలైన భక్తి ఎందుకు ఉంటుంది అంటూ హేళనగా మాట్లాడతాడు. ఆయన ఏదైతే పుణ్యాన్ని ఆశించి పూజ చేశాడో తాను అది ఆశించి అతనికి తెలివిగా తెలిసిన విధంగా పూజ పూజించాలని విష్ణుదాసుడు అంటాడు. పుణ్యము రావడానికి ఆలయాలు నిర్మించాలి, యజ్ఞయాగాలు చేయాలి, నువ్వు చేయగలవా అంటూ చోళుడు దురుసుగా మాట్లాడతాడు. విష్ణుదాసుడు కంటే తానే అసలైన భక్తుడినని ఆ రాజు అందరికీ తెలిసేలాగా చేయాలనుకుంటాడు. ఇద్దరిలో ఎవరికి విష్ణుమూర్తి దర్శనం లభిస్తుందో చూద్దాము అనేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అక్కడ వాళ్ళందరికీ చోళుడి ధోరణి తప్పుగా అనిపించిన రాజు గనక మౌనంగా ఉండిపోతారు. చోళుడు తన అహంభావాన్ని పట్టించుకోకుండా విష్ణుదాసుడు దాసు స్వామివారి పూజపై దృష్టి పెడతాడు. విష్ణుమూర్తిని త్వరగా దర్శనం చేసుకోవాలనే ఉద్దేశంతో చోళరాజు గయాక్షేత్రానికి చేరుకుంటాడు. అక్కడ దాన ధర్మాలు చేస్తూ యజ్ఞయాగాలు చేస్తూ ఉంటాడు. విష్ణుదాసు మాత్రం తన గ్రామంలోని విష్ణుమూర్తి ఆలయములో అనునిత్యము ఆయనకు పూజాభిషేకాలు నిర్వహిస్తూ ఉంటాడు. మా మాఘ కార్తీక మాసాల్లో మరింత శ్రద్ధగా దైవారాధన చేస్తూ ఏకాదశి ఉపవాసాలు చేస్తూ కాలం గడుపుతూ ఉండేవాడు. ఒకసారి ఆయనకు ఉపవాస దీక్ష విరమించి భోజనం చేయాలనుకుంటాడు. అయితే భగవంతుడికి నివేదన చేసిన అన్నము కనిపించకపోవడంతో ఆయన ఆశ్చర్యపోతాడు. అన్నం ఏమైపోయింది? పాత్రతో పాటు మాయమైపోయింది, ఎవరు తీసుకువెళ్ళుంటారు అని ఆలోచన చేస్తాడు. ఆ తర్వాత కాసిన్ని మంచినీళ్ళు తాగి తాగేసి ఈ రోజంతా కూడా ఆ విష్ణుదాసు ఉపవాసము ఆ ఉపవాసమే ఉండిపోతాడు ఆ రోజంతా. ఆ మరుసటి రోజు కూడా అలాగే జరుగుతుంది. ఆయన నివేదన చేయడము, ప్రసాదంగా తీసుకుందాము అనుకునేలోగా ఆ పాత్రతో పాటు అన్నం మాయం కావడము జరుగుతూ ఉండేది. అలా వారం రోజుల పాటు జరిగింది. ఈ వారం రోజుల పాటు ఆయన ఉపవాసమే ఉండవలసి వస్తు వచ్చింది. ఇక ఆ రోజు ఎలాగైనా అన్నాన్ని ఆ అన్న అన్నం దొంగని పట్టుకోవాలని భావించి కళ్ళు మూసుకుని ధ్యానం చేస్తున్నట్టుగా నటిస్తాడు. అప్పుడు తన ఒక చండాలుడు నెమ్మదిగా ఆలయంలోకి ప్రవేశిస్తాడు. అటు ఇటు చూసి అన్నం పాత్రను గట్టిగా పట్టుకుంటాడు. ఆ చండాలుడిని చూసిన విష్ణుదాసు గబాల్న పైకి లేస్తాడు. నెయ్యి లేకుండా ఎలా తింటావు నాయనా, ఇదిగో నెయ్యి వేతేస్తున్నాను ఉండు అంటూ నెయ్యి పాత్రను పట్టుకుని అతని వెనుక పరిగెడతాడు. విష్ణుదాసుని మాటలు వినిపించుకోకుండా ఆయన చేతిలో నెయ్యి మాత్రమే మాత్రం చూడకుండా ఆ చండాలుడు మరింత వేగంగా పరిగెడుతూ ఉంటాడు. తనని పట్టుకోవడానికి వెంటపడుతున్నానని భయంతో పరుగులు తీస్తూ రాయి తగిలి పడిపోతాడు. వెంటనే విష్ణుదాసుడు వచ్చి ఆయన్ని పైకి లేవదీస్తాడు. కంగారు పడవలసిన పని లేదు, ఆయన తిని అన్నములోకి నెయ్యి తీసుకుని వస్తున్నానని చెబుతాడు. అప్పుడు ఆ చండాలుడు చిరుమందహాసం చేస్తాడు. ఆయన స్థానములో చతుర్భుజుడైన శ్రీ మహావిష్ణువు కనిపిస్తాడు. అప్పటి వరకు చండాలుడిగా ఉన్న ఆ వ్యక్తి ఒక్కసారిగా విష్ణుమూర్తిగా దర్శనమివ్వడంతో ఆ విష్ణుదాసు నివ్వెరపోతాడు. స్వామి తనని పరీక్షించడం కోసమే అలా నాటకమాట మాట నాటకమాడారనే విషయము విష్ణుదాసుగా అర్థమైపోయింది. ఆనంద బాష్పాలు వర్షిస్తూ ఉండగా వెంటనే ఆయన స్వామి పాదాలపై వాలిపోతాడు. స్వామి విష్ణుదాసుని లేవనెత్తి గుండెలకు హత్తుకుంటాడు. విష్ణుదాసుడికి ఆ అసమానమైన భక్తికి ఆ విష్ణుదాసుని యొక్క అసమానమైన భక్తికి స్వామి అభినందిస్తాడు. తనతో పాటు విష్ణుదాసుని తీసుకుని విమానంలో వైకుంఠానికి బయలుదేరుతాడు. అలా వెళుతున్న విమానము గయక్షేత్రంలోని చో చోళుడు చూస్తాడు. ఓ మారుమూల ఊర్లోని గుడిలోని స్వామిని అర్చించిన ఒక ప్ర పేద బ్రాహ్మణుడు స్వామితో కలిసి నేరుగా వైకుంఠానికి వెళుతున్నాడు. తాను ఎంతో విశిష్టమైన ప్రదేశంగా చెప్పబడుతున్న గయక్షేత్రానికి వచ్చి యజ్ఞయాగాలు చేస్తున్నాడు.
కానీ ఇంతవరకు స్వామి సాక్షాత్కారం కాలేదు. అంటే ఒక భక్తుడిగా స్వామి తనను గుర్తించలేదని భావిస్తాడు. స్వామి సాన్నిధ్యాన్ని పొంది నా సాన్నిధ్యం పొందని జీవితం వృధాగా భావించి రాజ్యాన్ని తన మేనల్లుడికి అప్పగిస్తాడు. అందరూ చూస్తుండగా అగ్ని ప్రవేశం చేస్తాడు. చోళుడు హోమగుండములో అడుగు పెట్టగానే అందు ఆ ప్రత్యక్షమైన శ్రీమన్నారాయణుడు ఆయన్ని అక్కున చేర్చుకుంటాడు. ఏమి జరుగుతుందో తెలియక అయోమయంగా చూస్తుండగానే చోళుడిని స్వామి వైకుంఠానికి తీసుకుని వెళ్తాడు. ఇదంతా విన్న తరువాత నీకు ఏమీ అర్థమయ్యింది అని విష్ణుదూతలు ధర్మదత్తుణ్ణి అడుగుతారు. శ్రీ మహావిష్ణువుకి ప్రీతిని కలిగించడానికి ఎలాంటి ఆర్భాటాలు చేయవలసిన అవసరం లేదు. ఆయనకి కావలసింది అంకిత భావము, అచంచలమైన భక్తి. స్వామిని చేరుకోవడానికి భక్తికి మించిన మార్గము మరొకటి, స్వామిని సేవించడానికి భక్తికి మించిన మార్గం మరొకటి లేదని విష్ణుదూతలు దేవదత్తునికి వివరించారు. దీన్ని బట్టి మనకు అర్థమైంది ఏమిటంటే, మనం ఎంత ఆర్భాటంగా పూజ చేశాము అనేది ముఖ్యం కాదు. మనం ఎంత భక్తితో పూజలు చేశాము, పది మందికి ఎంతమందికి మనం ఉపయోగపడ్డాము, మనం ఎంతమందికి మానవత్వంతో సహాయపడ్డాము, పశుపక్షాదులకి కానీ ఇవి వాటికి కూడా మనం దైవ స్వరూపులుగా భావించి వాటికి ఆహారము నీరు అందివ్వడము, ఇటువంటి కార్యాలు కూడా స్వామివారికి ఎంతో ఇష్టము. మనం ఇలాగా దేవుడిని చాలా భక్తితో మనస్ఫూర్తిగా సేవించుకుంటే అంతకు మించినది మరొకటి లేదు. ఈ కథ మీకు నచ్చితే like, subscribe. Thank you for watching.